చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. రెండవ కొరింథీ 2వ అధ్యాయము 17వ వచనం. దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుని వాక్య జ్ఞానంలోకి వెళ్దాం. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలోకి ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మాతో మాట్లాడండి ప్రభువా. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, మరలా అదే వాక్యాన్ని మనం చదువుదాం దయచేసి. రెండవ కొరింథీ 2వ అధ్యాయము 17వ వచనం. దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఈ మాట పౌలు గారు పలికారు. ఈ మాట ఎవరిదండి? పౌలు గారు పలికారు. కొరింథీలో ఉన్న సంఘానికి పత్రిక రాసి ఆయన మాట్లాడుతున్న మాట ఇది. పౌలు గారు అంటారు కదా, దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి అని అన్నాడు. అంటే పౌలు గారు ఎవరి వలన నియమింపబడ్డాడట? దేవుని వలన. అంటే దేవుణ్ణి బట్టి ఏమండి నియమింపబడ్డాడు పౌలు గారు. ఈరోజు మన మాట ఏంటి, మన అంశం ఏంటి అంటే నియమించుట. నిజానికి ఏమండి, నేను ఎందుకు నియమించబడ్డాను నాకు తెలుసు, మీరు ఎందుకు నియమించబడ్డారు అది మీకు తెలుసా? తెలియాలి. ప్రతి వ్యక్తి దేవుని చేత నియమించబడ్డాడు. విశ్వాసే కానివ్వండి, సేవకుడే కానివ్వండి, సువార్తకుడే కానివ్వండి, ఏమండి అలాగనే ప్రవక్తే కానివ్వండి, ప్రతి మనిషి కూడా దేవుణ్ణి బట్టి ఏమండి దేవుని మూలముగా నియమించబడ్డాడు. అయితే నీవు ఎందుకు నియమించబడ్డావో నీకు తెలియాలి. అప్పుడు నీ జీవితం సులువైపోద్ది. కొంతమంది చూడండి, సేవ నిమిత్తములో నియమింపబడతారు, లేదా ఆలయంలో సంఘ పెద్ద నిమిత్తములో నియమింపబడతారు. ఇలాగున ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి నియమించబడతారు. అయితే ఈరోజు మనము ఎందుకు నియమించబడ్డాం అనేది మనం ఈ వాక్యంలో చూద్దాం మనం. అయితే ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేసినట్లయితే మన పితరుడైన అబ్రహాం గురించి మొదటిగా చూద్దాం. చూడండి, ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనం, అక్కడ ఇలా వ్రాయబడి ఉంది. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని. చూడండి, నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడను. నిజానికి అప్పటి వరకు అబ్రహాం పేరు ఏం పేరు అంటే అబ్రామ్. కానీ ఇప్పుడు అబ్రహాము అని దేవుడు నియమించాడు. అబ్రహాము అని పేరు మార్చాడు. ఇలా పేరు మార్చడానికి గల కారణం ఏంటంటే ఈ అబ్రహాంని మనందరికీ తండ్రిగా నియమించాడు. ఎలాగట? తండ్రిగా నియమించాడు. అంటే అబ్రహాము జీవితాన్ని మనం చూసినట్లయితే అబ్రహాము ఎలాగన నియమించబడ్డాడు, దేవుని చిత్తాన్ని ఎలాగ నెరవేర్చాడు అని మనం ఆలోచన చేస్తే మీరు గ్రహించండి, అబ్రహాము ఎవడు మనందరికీ తండ్రిగా నియమించబడ్డాడు. అలాగునే ఇంకొకర నిమిత్తములో కూడా చూద్దాం. చూడండి, అపోస్తల కార్యము 7వ అధ్యాయము 38వ వచనం, 35వ వచనం చూడండి దయచేసి ప్రతి ఒక్కరూ. దేవుడు అధికారిగాను విమోచకునిగాను నియమించి పంపెను. ఆమేన్. ఎవరి గురించి ఈ మాట అనంటే మోసే గురించి వ్రాయబడి ఉంది. మోసేని దేవుడు ఎందుకు నియమించారు అనే మాట మనం చూస్తే, ఒకటి అధికారిగా, రెండవది విమోచకునిగా. విమోచన అనంటే విడుదల, అంటే విడిపించేవానిగా, దేవుని ప్రజల్ని ఐగుప్తి దేశంలో ఉన్న ఫరో రాజు నుండి విడిపించే వ్యక్తిగా దేవుడు మోసేని ఎన్నుకున్నాడు. అయితే మోసే ఏం చేశాడు? ఎవరో ఇద్దరు దెబ్బలాడుకుంటా ఉంటే ఒక వ్యక్తిని కొట్టి చంపేసి ఇసుకలో కప్పెట్టేశాడు ఆయన. అలా కప్పెట్టేస్తే దేవుడు అన్నారు, మోసే పద అని మిద్యాను అరణ్యంలోకి తీసుకెళ్ళారండి. మిద్యాను అరణ్యంలో ఎవడో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎవరిది అంటే ఈత్రో అండి. ఆ ఈత్రోకి 7 అమ్మాయిలండి. అందులో ఒక అమ్మాయినిచ్చి మోసేకి పెళ్లి చేశాడు. ఏమండి, ఈత్రోకి మంద ఉండేది, గొర్రెల మంద. ఆ మందను మేపుతూ మేపుతూ మిద్యాను అరణ్యములో 40 సంవత్సరములు ఉండిపోయాడండి. ఈ 40 సంవత్సరములు ఏమండి మనం చెప్పుకుంటే దేవుడు అనేక పాఠాలు మోసేకు నేర్పించాడు. ఈ 40 సంవత్సరాలు ఎప్పుడైతే దేవుని దగ్గర నేర్చుకున్నాడో, ఒక రోజున సరిగ్గా పొద కాలిపోతూ ఉంది. పొద కాలిపోతుంది కానీ ఏమండి, ఆ పొద కాలిపోయిన తర్వాత బూడిదగా మార్చబడట్లేదని. పొద కాలిపోతుంది కానీ ఏంటిది బూడిదగా మార్చబడట్లేదు అని మోసే ఆశ్చర్యంతో దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి ఏంటి వింత అని దగ్గరికి ఇంకా కాస్త లోపలికి వెళ్ళబోతుంటే, పొద దగ్గరికంటే వెళ్ళబోతుంటే ఆ పొదలో నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మోసే ఇది పరిశుద్ధమైన స్థలం కాబట్టి నీ చెప్పులతో రావడానికి వీల్లేదు, నీ చెప్పులు విడిచి నా దగ్గరికి రా అని అన్నాడు దేవుడు. మోసే కాళ్ళకున్న చెప్పులు వదిలేసి ఏమండి దేవుని దగ్గరికి వెళ్ళాడు, మొక్కలేసాడు. దేవుడు చెప్తున్న మాటలన్నీ కూడా క్లియర్గా విన్నాడు. దేవుడు ఏమని చెప్పారు అంటే, ఏమండి మోసే ఇదిగో ఐగుప్తీ దేశానికి రా, ఐగుప్తీ దేశంలో నా ప్రజలు ఉన్నారు కదా, నా ప్రజల్ని నీవే విడిపించాలి అని అన్నాడు. ఆ మాట అనగానే మోసే బయలుదేరి వచ్చాడు. ఐగుప్తు దేశానికి వచ్చి దేవుని ప్రజల్ని విడిపించాడండి. విడిపించి అరణ్యములో నడిపించాడు. మీరు గ్రహించండి, ఈ మోసే ఎలా దేవుని చేత నియమించబడ్డాడు అంటే, ఒకటి అధికారిగా, రెండవది విడిపించేవానిగా. ఎలాగండి? విడిపించేవానిగా. కాబట్టి ఈ మోసే ఏమండి విడిపించేవానిగాను అధికారిగాను ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి నియమించుట అనే పదం మనకు కనిపిస్తూ ఉంది. ఆ మాట ప్రకారంగా మనం ముందుకు వెళ్దాం. ఇంకొక వ్యక్తిని కూడా మనం చూద్దాం. చూడండి, ఇంకొక వ్యక్తిని కూడా యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం చూడండి. అక్కడ వాక్యం వ్రాయబడింది ఎలాగున, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఇక్కడ యిర్మీయా గురించి దేవుడు మాట్లాడుతూ జనములకు ప్రవక్తగా నియమించి తిని. ఇది మనము ఆలోచన చేస్తే యిర్మీయాను దేవుడు ఎలాగను నియమించారు అని అంటే ప్రవక్తగా నియమించారు. ఎలాగండి? ప్రవక్తగా నియమించారు. అబ్రహామునైతే తండ్రిగా నియమించారు మనందరికీ, మోసేనైతే అధికారినిగా, అలాగునే విడిపించేవానిగా, యిర్మీయానైతే ఏమండి ప్రవక్తగా నియమించారు. ఇంతగా మన ఏమండి మాట ఏంటి, మన అంశం ఏంటంటే ఏమండి నియమించుట. ఈరోజు మీరు ఎందుకు నియమించబడ్డారో అది మీకు తెలియాలి. సంఘ పెద్దగానా, సేవకునిగానా, ప్రవక్తగానా, సువార్తికునిగానా, ఏమండి ఇలాగున దేవుడు అసలు నిన్ను ఎందుకు నియమించాడు? ఒక అధికారిగానా నిన్ను ఎందుకు నియమించాడు? దేవుడు నిన్ను ఎందుకు నియమించాడో అది కానీ నీకు తెలిస్తే నీ జీవితం అంతా సులువైపోద్ది.
నీకు తేలికైపోద్ది. కష్టాలు కష్టాలు కష్టాలను ప్రయాణం చేస్తూ ఉన్నావు కదా, అదంతా నీకు తేలికైపోద్ది. బరువుగా బరువుగా నెట్టుకుంటా జీవితాన్ని వెళ్తూ ఉన్నావు కదా, అదంతా తేలికైపోద్ది. అయితే దేవుడు నిన్ను ఎందుకు నియమించాడో దాన్ని తెలుసుకోవాలి. ఆ నియమించిన ఏమండి ఆ స్థాయిలోనికి, ఆ స్థానంలోనికి నీవు వచ్చేయాలి. సేవకునిగా నియమించాడా, సేవలోకి వచ్చేయాలి. ప్రవక్తగా నియమించాడా, ప్రవక్త అయిపోవాలి. అధికారిగా నియమించాడా, అధికారంలోనికి రావాలి. అప్పుడే కదా దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. నీ పైన ఉన్న ఆయన చిత్తాన్ని ఎలా నెరవేర్చుకుంటాడు? ఆయన నియమించాడే ఆ స్థానంలోనికి నీవు వచ్చినప్పుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు ఆయన. అయితే మన కాస్త ఇంకా మనం ముందుకెళ్తే చూడండి, పౌలు గారు రాసిన పత్రిక మొదటి థెస్సలొనీక 5వ అధ్యాయము 9వ వచనం మనం చూద్దాం. చూడండి, ఎందుకనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమించలేదు. ఈ వాక్యాన్ని మీరు గ్రహించండి. రక్షణ పొందడానికే నియమించాడు మనందరినీ. అసలు దేవుడు మనల్ని ఎందుకు నియమించాడు అనే మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే రక్షణ పొందడానికి నియమించారు ఆయన. మనమంతా రక్షణ పొందాలి. అసలు రక్షణ పొందాలి అంటే మనం ఎలా ఉంటే, ఎలా నడిస్తే ఆ రక్షణ పొందుతాం అనేది మనం ఆలోచన చేస్తే ఏమండి, మొదట రక్షణకు ఏమండి బాప్తిస్మానికి తేడా మనకు తెలియాలి. చాలామంది బాప్తిస్మము రక్షణ ఒకటే అనుకుంటారు. బాప్తిస్మం అంటే నీటిలో పొందేది బాప్తిస్మం. ఏమండి, రక్షణ అంటే ఎవరైతే నమ్మి, ఎవరైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొందుతారో అప్పుడు దేవుని రక్షణ ఆ వ్యక్తికి కలుగుద్ది. అసలు రక్షణ అంటే ఏంటి అనే మాటకు మనం వస్తే, ఒక వ్యక్తి అగ్నిగుండానికి పోకుండా రక్షింపబడి దేవుని రాజ్యానికి వెళ్ళటమే రక్షణ. ఆమేన్. ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరూ రక్షణ పొందడానికే దేవుడు నియమించాడు. దేవుడు ఎందుకు నియమించాడో ఆ నియమములోనికి మనము రావాలండి. వచ్చినప్పుడే మన జీవితాలు బాగుంటాయి. వచ్చినప్పుడే ఏమండి మన జీవితాలు అంతకంతకు వర్ధిల్లుతాయి. వచ్చినప్పుడే దేవుడు ఎలాగైతే నియమించాడో ఆ స్థానంలోనికి వచ్చినప్పుడే దేవుని వెలుగుతో నింపబడతాం మనం.
ఈ మాట ప్రకారంగా మీరు గ్రహించండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని నియమములోనికి రావాలి. మీరు దేవుడు ఎందుకు నియమించాడు అందులోనికి రావాలి. దేవుని చిత్తాన్ని గ్రహించి ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. నీ పైన దేవునికి ఒక ప్రణాళిక ఉంది, నీ పైన దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని నీవే నెరవేర్చాలి. చూడండి, రెండవ మాటలోనికి వెళ్దాం మనం. మొదటి తీమోతి 1వ అధ్యాయము 12వ వచనం. పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి అని అన్నారు దేవుడు. మీరు గ్రహించండి, ఇక్కడ నన్ను తన పరిచర్యకు నియమించి అనే మాటను మనం తీసుకుంటే ఇక్కడ పౌలు గారిని దేవుడు ఎందుకు నియమించారట? పరిచర్య చేయడానికి. దేవుని పరిచర్య చేయడానికి ఏమండి మరి పౌలు గారిని నియమించారు అని అంటే ఈ మాట ప్రకారంగా మనము గ్రహించినట్లయితే దేవుని పరిచర్యకు మనము కూడా నియమించబడ్డాం. ఆలయానికి వెళ్తూ ఉన్నామండి, ఆ ఆలయంలో పరిచర్య చేస్తూ ఉన్నామా? అది దేవుని పరిచర్య. ఆలయాన్ని చీపురు తీసుకుని ఊడుస్తూ ఉన్నామా? అది దేవుని పరిచర్య. ఇలాగున ఎవరైతే దేవుని పరిచర్య చేస్తారో వారండి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నట్లు, దేవుని చిత్తాన్ని మరి నెరవేరుస్తున్నట్లు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండవ మాటను గ్రహించాలి. ఇక్కడ మనము గ్రహించినట్లయితే ఏమండి మరి దేవుని పరిచర్య మనమంతా చేయాలని, మనమంతా చేయాలి. ఒక ప్రాంతంలో ఒక స్త్రీ ఆలయానికి వచ్చారని, ఆ ఆలయానికి వచ్చి ఆలయంలో సరిగ్గా అలా ఆలయంలో నుంచుని ఉన్నారు. పాస్టర్ గారు ఏమండి ఆ మూలకెళ్ళి చీపురు తీసుకొచ్చి, ఏమ్మా కాస్త ఆలయం ఊడ్చేయి అని అన్నారు. ఆ చీపురు ఇలా తీసుకుంది, తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయి అసలు ఆ పాస్టర్ గారు ఏంటది, పాస్టర్ గారు నాకు చీపురు ఇచ్చారేటి, ఆలయం నేను తుడవాలా, ఏది నేనా, అసలు నేను ఎవరినో తెలుసా ఆయనకి, ఆలయానికి వస్తున్నానన్నా సులకనగా ఉన్నాను నేను, నా భర్త ఎవరో తెలుసా, ఆయన ఉద్యోగి ఇంజనీర్ అయినా ఏంటనుకుంటున్నాడు, నెలకు 1,50,000 రూపాయలు వస్తూ ఉన్నాయి, ఆయనకి తెలియదు మా జీవితం ఏంటో, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడమని తెలుస్తుంది, మా ఇల్లు ఏంటో, మా హోదా ఏంటో, మా జీవితం ఏంటో, ఆలయానికి వస్తున్నాను కదా అనేసి ఇంత చీపుగా చూస్తాడు ఆయన అని పాస్టర్ గారి మీద కోపగించుకుంది. దేనికని? ఆలయం ఓడ్చమన్నందుకు.
ఆ వారం ఆలయంలోకి రాలేదు, వెళ్ళిపోయింది. సోమవారం అయిపోయింది, మంగళవారం అయిపోయింది, బుధవారం అయిపోయింది, గురువారం, శుక్రవారం, శనివారం వచ్చింది. ఏమండి, ఈ శనివారం పూట నిజానికి తన భర్త ఏమండి మరి జాబ్ నిమిత్తములో ఏమండి మరి అక్కడికి వెళ్ళాడు, సైట్లోకి వెళ్ళాడు. ఇంజనీర్ కదా, సైట్లోకి వెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నిజానికి సాయంత్రం 5 గంటలకల్లా వచ్చేయాలి. ఎన్ని గంటలకండి? సాయంత్రం 5 గంటలకు వచ్చేయాలి. 5 అయిపోయింది, రాలేదు. 5:30 అయిపోయింది, రాలేదు. చూస్తూ ఉంది పాపం భార్య, 6 అయిపోయింది కానీ రాలేదు. ఏంటి రాలేదు అని ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఎవరో ఎత్తారు. ఎవరో ఎత్తితే ఆయన అంటున్నాడు కదా, ఎవరమ్మా నీవు అని అన్నాడు. ఇలా పలానా అండి మా ఆయన గారిది అది, ఆయన ఎక్కడున్నారో సార్ ఆయన దగ్గర పట్టుకెళ్ళండి అంటే, లేదమ్మా ఇప్పుడే ఒక 10 మందిని తీసుకుని మీ ఆయన గారు మరి ఆ గుహలోనికి వెళ్ళారు. ఆ గుహ ఇప్పుడు ఒక 10 నిమిషాలు అవుతుంది, అది కూలిపోయింది. అది మరి అందులో ఎంతమంది బ్రతికారో ఎంతమంది చనిపోయారో ఏమీ తెలియదు, ఒకసారి పెట్టేయండి మీరు, మరలా ఒక పావు గంటలో చేయండి అని ఏమండి అతడు అన్నాడు. ఆ మాట అనగానే ఈమె కంగారు వచ్చేసింది, మొక్కలు వేసేసింది, దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది. ప్రభువా తప్పు నేనే చేశాను ప్రభువా, పాస్టర్ గారిని మాట్లాడినాను ప్రభువా, ఇదిగో ఆలయం ఊడవమంటే చీపురిస్తే చేతికి నేనే తప్పుగా మాట్లాడాను ప్రభువా, క్షమించండి అని మొక్కలేసి క్షమాపణ కోరి, ఇదిగో ప్రభువా వచ్చే ఆదివారం నుండి ఆలయానికి వెళ్తాను, వచ్చే ఆదివారం నుండి నేనే ఆలయం అంతా ఊడుస్తాను ప్రభువా, దయచేసి నా భర్తను క్షేమంగా తీసుకురండి ప్రభువా అని ప్రార్థన చేసింది. ప్రార్థన అయిపోయింది. మరలా ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే సరిగ్గా అలా ఆయన గారే ఎత్తారు. ఏ దేనికన్నా అంత మట్లు ఫోన్ చేస్తాను, ఇందాక చేస్తావు, కారణం ఏంటి? ఏమండి ఎలా ఉన్నారు మీరు, ఏమైంది, ఇలా జరిగిందట కదా. నిజమే జరిగింది, ఆ గృహ మొత్తం కూలిపోయింది, అది 10 మంది చనిపోయారు, నేను వెళ్ళాలి అందులోనికి, నా బదులు ఇంకో ఇంజనీర్ వెళ్ళాడు, ఆయన కూడా చనిపోయాడు, నువ్వేం కంగారు పడకు, నేను క్షేమంగానే ఉన్నాను, పెట్టే ఫోను అని అనగానే ఫోన్ పెట్టేసింది. నేను అంటాను కదా, ఇప్పుడు దేవుడు చూడండి ఈమె దగ్గర నుండి నిబంధన ఎలా తీసుకున్నాడట. ప్రతి ఆదివారం ఏమండి ఆలయం ఏమండి ఊడ్చేటట్లుగా, పరిచర్య చేసేటట్లుగా ఈమె దగ్గర అలాగున నిబంధన చేసుకున్నాడు ఆయన. ఆమెను చెప్పండి. ఈ మాట ప్రకారంగా మనం గ్రహించినట్లయితే ఆలయంలో పరిచర్య చేయడానికి ఇష్టపడ్డది, సిద్ధపడ్డది. ఆదివారం వచ్చేసింది. ఏమండి పాస్టర్ గారు చీపురు ఎవరికో ఇవ్వబోతూ ఉంటే, పాస్టర్ గారు ఈ ఆదివారం నుండి నేనే తుడుస్తానయ్యా, నాకేముండని తీసుకుంది.
ఆదివారం ఏమండి చక్కగా ఏమండి ఆలయం అంతా ఊడ్చేసింది. నేను అంటాను, ముందే ఉంటే ఎంత బాగుండేది, ఇంత టెన్షన్ వచ్చుండేది కాదు కదా. దేవుని పరిచర్య మనం చెయ్యాలండి. దేవుని పరిచర్య చేస్తే మన రోజులు బాగుంటాయి, మన జీవితం బాగుంటుంది, మన దినములు బాగుంటుంది, మన కాలం బాగుంటుందండి, మన కాలం బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని పరిచర్య చేయండి. అది మనకు దీవెన. పరిచర్య చేయడానికే దేవుడు నియమించాడు. మన మొదటి మాట ఏ మాట? రక్షణ పొందడానికి దేవుడు నియమించాడు. రెండవది పరిచర్య చేయడానికే దేవుడు నియమించాడు. మనమంతా పరిచర్య చేయాలి. తల్లు చెప్పాలండి పిల్లలకి, ఒరేయ్ ఆదివారం వచ్చింది కదా, ఎల్లు ఆలయం దగ్గరికి, పాస్టర్ గారు ఏం చెప్తారు ఆ పని చేయి. ఇలాగ తల్లి చెప్పాలి, తండ్రి చెప్పాలి. భయం పిల్లల్ని ఏమండి ఆలయానికి పంపించి దేవుని పనిచేసేటట్లుగా నేర్పించాలి. అది కదా భక్తి అంటే. మీ పిల్లలకు మీరు నేర్పుతా ఉన్నారా? నేర్పించండి. నేర్పిస్తే దేవుని పరిచర్య వారు చేస్తారు. దేవుని పరిచర్య చేస్తే దేవుడు దీవించక మానేస్తాడా? ఖచ్చితంగా దీవిస్తాడు ఆయన. అలాగున ఏమండి వాక్య ప్రకారంగా మనము మాట్లాడితే మనం మూడో మాటలో కూడా వెళ్దాం చూడండి. భక్తుడైన యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. ఎందుకట? ఫలించడానికి. అంటే మనమంతా ఫలించడానికి దేవుడు నియమించాడు. రక్షణ పొందడానికి, పరిచర్య చేయడానికి, ఫలించడానికి దేవుడు నియమించాడు. ఒక వ్యక్తిని దేవుడు నియమించాడు అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్తాడు. దేవుని యొక్క ఆత్మ వర్ధిల్లింపజేస్తుంది, దేవుని యొక్క ఆత్మ ఎదిగింపజేస్తాడు ఆయన. ఆమేన్. దయచేసి మనం ఎందుకు నియమించబడ్డాము అనే మాటకు మనం చూస్తే ఫలించడానికి. పాస్టర్ గారు అసలు ఏది వాగ్దానం అయితే ఇచ్చాడు కానీ దీవెన రాలేదండి, ఆ వాగ్దానం నెరవేర్పు కాలం రాలేదండి, ఆశీర్వాదం రాలేదండి, ఎన్నాళ్ళండి, ఎన్ని నెలలండి, ఎన్ని రోజులండి, ఎన్ని సంవత్సరాలండి పాస్టర్ గారు, ఎన్నాళ్ళు ఎదురు చూడాలి.
ఇంకెప్పుడు వస్తుంది దీవెన అని అడుగుతారు కొంతమంది. నేను అంటాను, ఓర్చుకో, నీ భక్తి సరిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. ఆయన నువ్వు ఫలిస్తావు, ఎదుగుతావు, వర్ధిల్లుతావు, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నువ్వు వెళ్తావు. నట్టే ఉంచేడు, నేను తొక్కుపెట్టి నొక్కు పెట్టేసి నేను ఎదగకుండా ఆఫ్ చేసాడు దేవుడు. నీ కాలం వచ్చేంతవరకు ఆయన అలా చూస్తూ ఉన్నాడు. నీ కాలం రాగానే దేవుడే హెచ్చింపజేస్తాడు. ఆయన హెచ్చింపజేసేంత వరకు ఆయన బలిష్టమైన చేతుల క్రింద నీవు దాగి ఉండు. నువ్వు ఎప్పుడైతే నిలిచి ఉంటావో ఆయన చేతుల క్రింద ఆ సమయం వస్తుంది. ఆ సమయం రాగానే నిన్ను వర్ధిల్లింపజేస్తాడు ఆయన, నిన్ను ఎదిగింపజేస్తాడు ఆయన. ఈ మాటను బట్టి మనం చూస్తే చూడండి, దేవుడు మనల్ని ఎందుకు నియమిస్తారు ఆయన? ఎందుకని? రక్షణ పొందడానికి, రెండవది ఏమండి పరిచర్య చేయడానికి, మూడవది ఫలించడానికి. ఎప్పుడు మనం ఎదుగుతామండి అనంటే మారు మనసు పొందాలి. ఏ మనసు అండి? మారు మనసు. ఒక ప్రాంతంలో అబ్బాఖాన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు గజ దొంగ. అనేక చోట్లకు వెళ్ళటం, దొంగతనాలు చేయటం, ఏమన్నా అవన్నీ దోచుకోవటం ఇలా చేస్తూ ఉంటాడు. ఒక రోజున గుడిలోనికి వెళ్ళి ఏమండి పచ్చల హారం దొంగతనం చేశాడు. అలా చేయగానే హారం పట్టుకుని వెళ్ళిపోయాడు. తర్వాత పోలీసు వారు వచ్చారు, వాళ్ళంతా చూశారు, ఏమంటే వేల ముద్రలు అవి తీసుకున్నారు. తర్వాత స్టేషన్కి వెళ్ళిపోయారు. వారం అయిపోయింది, పట్టుకోలేదు. 2 వారాలు అయిపోయింది, పట్టుకోలేదు. నెల అయిపోయింది, పట్టుకోలేదు. 2 నెలలు అయిపోయింది, పట్టుకోలేదు. అంటే అబ్బాఖాన్ దొరకలేదు పోలీసు వారికి. ఆ ప్రాంతంలో ఉన్న కమిషనర్ అన్నాడు, ఏమయ్యా జీతాలు తీసుకుంటున్నారు కదా, మీరు పని చేయరా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. అలా ఇవ్వగానే ఏమన్నా పోలీసు వారు మరింత గట్టిగా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అబ్బాఖాన్ దొరకలేదని. ఒక రోజున ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగోనండి పచ్చలహారము అని ఆ టేబుల్ మీద పెట్టాడు. ఎక్కడది నీకు? దీనికోసం తెగ వెతుకుతూ ఉన్నాం మేము, ఏడా దొంగేడి, మాకు దొరకలేదు, నీకు దొరికాడా, ఏడా దొంగేడి అని అంటే, నేనేనండి, నా పేరు అబ్బాఖాన్, నేనే పచ్చలహారం దొంగిలించాను. నువ్వు దొంగిలించావా? మరి నువ్వెందుకు తీసుకొచ్చావు? అరే ఎందుకని నువ్వు తీసుకురావాలి, కారణం ఏంటి అని అంటే, అప్పుడు అన్నాడు కదా, అయ్యా నిన్నటి దినాన్న నేను దేవుని వాక్యం విన్నాను, యేసు ప్రభు గొప్ప దేవుడు అని తెలుసుకున్నాను, యేసు ప్రభు నా సొంత రక్షకుడు, ఆయన నా జీవితాన్ని వెలిగింపజేశాడు ఆయన, కాబట్టి యేసే నమ్ముకున్నాను, ఇంకా ఇటువంటి పనులు నేను చెయ్యను, ఇటువంటి దొంగతనాలు నేను చెయ్యను, నేను మారు మనసు పొందాను, నేను మంచిగా నీతిగా బ్రతుకుతానిక అని అన్నాడు. అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎంత నీతిగా బ్రతుకుతారా, ఎంత మంచిగా బ్రతుకుతారా అని ఆశ్చర్యపోయారు. నిజమే కదా, మారు మనసు అని అంటే ఇదే కదా. ఈ అబ్బా ఖాన్ దొంగగా ఉండి ఎప్పుడైతే వాక్యాన్ని విన్నాడో, ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్ముకున్నాడో అప్పుడే మారు మనసు పొందాడండి. మారు మనసు పొందేశాడు. మీరు గ్రహించండి, దయచేసి ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. ఏమండి, ఫలించాలి అనన్నా, ఎదగాలి అనన్నా, ఒక అధికారిగా అవ్వాలి అనన్నా, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళాలి అనన్నా మొదట మనము మారు మనసు పొందాలి. ఎప్పుడైతే మనము మారు మనసు పొందుతామో అంతేనండి, మనం ఫలిస్తాం, మనము ఎదుగుతాం, మనం వర్ధిల్లుతాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు గ్రహించవలసిన మాట ఏంటంటే, ఈరోజు మన అంశం ఏమండి, దేవుడు మనల్ని ఎందుకు నియమించారు? 1, రక్షణ పొందడానికి, 2, పరిచర్య చేయడానికి, 3, ఫలించడానికి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటను దయచేసి మీ మనసులో పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మీరు ఎంతగానో మాట్లాడారు ప్రభువా, వందనాలు స్తోత్రములు. నిజమే, మేము ఎందుచేత నియమించబడ్డాము అని మీరు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు స్తోత్రములు. ఈ వాక్యము ఎందరైతే విన్నారో వారందరినీ దీవించండి, బలపరచండి. మీ కృపతో జ్ఞాపకం చేసుకుని బలపరిచి, ఇదిగో నా తండ్రి, నా ఏలిన వాడ ఒక పని నిమిత్తములో నియమింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దీవించి బలపరచమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.